ఇండియాలో నెంబర్ వన్ దర్శకుడిగా రాజమౌళి దూసుకుపోతున్నాడు. కేవలం టాలీవుడ్లోనే కాకుండా పాన్ ఇండియా రేంజ్లో సినిమాలను తీస్తూ ప్రేక్షకులను మెప్పిస్తున్నాడు. రాజమౌళితో సినిమా అంటే బడా స్టార్ సైతం ఎలాంటి ఆలోచన పెట్టుకోకుండా బల్క్లో డేట్స్ ఇచ్చేస్తూ ఉంటారు. ఇటు ఆ హీరో అభిమానులు కూడా జక్కన్న దర్శకత్వంలో మూవీ అంటే మూవీ రిలీజ్ ఎంత లేట్ అయినా కూడా అదే ఉత్సాహంతో ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే రాజమౌళి కాస్త లేట్ అయినా సరే కంటెంట్తో పక్కా హిట్ కొడతాడనే నమ్మకం. ఈ రేంజ్లో ఈ దర్శకుడిపై అందరికీ భారీ అంచనాలు ఉంటాయి. ఇక ఆ తర్వాత ప్రస్తుతం ఇండస్ట్రీలో ఈ రేంజ్లో బజ్ వినిపిస్తున్న దర్శకుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం sandeep reddy vanga మాత్రమే. ఈ డైరెక్టర్తో ఒక్క సినిమా అయినా చేయాలని స్టార్స్ వెయిట్ చేస్తున్నారట. ఆ వివరాలేంటో చూసేద్దాం. sandeep reddy vanga అర్జున్ రెడ్డి సినిమాతో డైరెక్టర్గా మారాడు. కబీర్ సింగ్తో హిట్ కొట్టాడు. యానిమల్తో పాన్ ఇండియా డైరెక్టర్గా మారాడు. సందీప్ కథ చెప్పే విధానం చాలా డిఫరెంట్గా ఉంటుంది. అతను డిజైన్ చేసే హీరో రోల్స్ ప్రేక్షకులకు కిక్కిస్తాయి. ఇక కంటెంట్ను చాలా బలమైన క్యారెక్టర్స్తో ఎలివేట్ చేయడంతో ప్రతి ఒక్కరూ త్వరగా కనెక్ట్ అవుతారు. అందుకే సందీప్ రెడ్డితో సినిమా చేయడానికి స్టార్స్ అంతా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇక ప్రస్తుతం సందీప్ ప్రభాస్ కాంబినేషన్లో స్పిరిట్ సినిమా రాబోతున్న సంగతి తెలిసిందే. ఆ తర్వాత సందీప్ అల్లు అర్జున్ ప్రాజెక్ట్ను కూడా కన్ఫర్మ్ చేశాడు. ఇక మహేష్ కూడా రాజమౌళితో సినిమా కంప్లీట్ అయ్యాక సందీప్తో మూవీకి ఓకే చెప్ చెప్పనున్నారట. అలానే ఆల్రెడీ రీసెంట్గా తారక్ కూడా సందీప్ రెడ్డితో చర్చలు జరిపిన సంగతి తెలిసిందే. ఇక చరణ్ కూడా త్వరలోనే సందీప్తో మాట్లాడనున్నారట. ఈ స్టార్స్ కాకుండా అటు బాలీవుడ్లో యానిమల్ టూ ఎలాగో ఉంది. దీనిని బట్టి చూస్తే తీసింది కొన్ని సినిమాలే అయినా కూడా సందీప్ క్రేజ్ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. కాబట్టి సందీప్ కనుక సినిమా చేస్తాను అంటే స్టార్స్ అంతా డేట్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఇలా మొత్తానికి రాజమౌళితో మూవీ చేసిన వారంతా కూడా సందీప్తో మూవీ చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మరి ఆ స్టాండర్డ్స్ను సందీప్ను అందుకుంటాడా? రాజమౌళిలా సందీప్ కూడా ఫ్యూచర్లో ఇండస్ట్రీని రూల్ చేస్తాడా లేదా అనేది చూడాలి. ప్రస్తుతానికైతే అటు రాజమౌళి మహేష్ మూవీతో, ఇటు సందీప్ ప్రభాస్తో స్పిరిట్ మూవీ మేకింగ్ బిజీ బిజీగా ఉన్నారు. ఈ రెండు మూవీస్కు సంబంధించిన అప్డేట్స్ ఎప్పుడు వస్తాయో, ప్రేక్షకుల్లో ఎలాంటి హైప్ క్రియేట్ చేస్తాయో వేచి చూడాలి. మరి ఈ అప్డేట్స్పై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్లో మాకు తెలపండి.